ఏం గారు ఏం గారు ప్రకలకు ఊరాలు కాదు కదా మనుషులే కదా వాళ్ళు నేను అడిగానే ఊరు ಅದು ಬೀಯು ಬಿಡ್ಡು ಬಿಡ್ಡ నిలక్ష చదువుకోనటువంటి చెంచు బిడ్డలను అడవిలో ఉన్నటువంటి బిడ్డ వాళ్ళకు భూమి ఉంటే వాళ్ళ భూమిని లాక్కొని కవులు తీసుకొని వాళ్ళనే వాళ్ళ పొలములో పని చేసుకోవడానికి పెట్టుకొని ఆమె పొలము లేదని బాధతో తల్లిగారింటికి పోతే తల్లిగారింటి నుంచి తీసుకొచ్చి ఆడవాళ్ళకి ఎక్కడైతే ప్రైవేట్ ఉంటావో ఆ ప్రైవేట్ పార్టీలో కారం పోసి పెట్రోల్ పోసి అతి దారుణంగా అమ్మాయిని కాల్చినటువంటి సంఘటన రియల్గా పోలీసులు వారి మనుషులైతే వాళ్ళ ఇంట్లో పోలీసులు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు రేవంత్ రెడ్డి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు జూపల్లి కృష్ణారెడ్డి ఇంట్లో ఆ రావు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మనం పార్టీలను పక్కన పెట్టి మనమందరం డిమాండ్ చేయాలి ఒక సోదరిగా ఆడబిడ్డగా ఆడబిడ్డ ఏడ్చినటువంటి రాజ్యం బాగుండదు రైతు ఏడ్చిన రాజ్యం ఆడబిడ్డ ఏడ్చినటువంటి ఇంట్లో బాగుండదు అట్లాంటి ఆడబిడ్డకి అన్యాయం జరిగింది కాబట్టి ఇద్దరు ఆడబిడ్డలు వచ్చి ఇగో మేము ఉన్న మీకై సంఘటన చెప్తుంటే ఆ అమ్మాయి చెప్తుంటే రియల్గా మనిషిగా మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వాళ్ళు మేము బెదిరించి ఇగో మీరు ఎవరి మీద కేసు పెట్టి మీరు చెబితే మిమ్మల్ని మటర్ చేస్తామని పదిహేను రోజుల కిందలే వాళ్ళ మామను నేను సొంత మామను చంపి దాని ఇంతవరకు వెలుగులకు రాలేదు రియల్గా మేము మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీని మేము ఒక పార్టీకి డిమాండ్ చేస్తాం ఒక మనుషులుగా మీకు సభ్యత మీద సమాజం మీద మనుషుల మీద ఆడబిడ్డల మీద మీకు ప్రేమ ఉంటే అభిమానం ఉంటే స్వచ్ఛందంగా రండి మీరు వాళ్ళని అరెస్ట్ చేయండి ఇలాంటి సంఘటనలు జరగకుండా మీరు చర్య తీసుకోండి మేము అంతేగాని ఇలా ఒకరి రోజు సాంధ్రీపతలు గాలికి వదిలేసి మేము అదేత్తం ఇదేత్తం అని మాట్లాడడానికి పద్ధతి కాదు ఇప్పటికైనా ఈ జిల్లాలో ఈ పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యేలు దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు మరి ఎక్కడ వాళ్ళు గెలవక ముందు చెంచుల గురించి మాట్లాడారు దళితుల గురించి మాట్లాడిరు గెల చెంచు బిడ్డకు గిరిజన బిడ్డకు అన్నాయం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు ఏ దేశాల్లో ఉన్నారు ఏం చేస్తున్నారు ఇప్పటివరకు బరాబరించింది లేదు వాళ్ళకి న్యాయం తీసుకోమని పోలీస్ స్టేషన్ లో చిన్న చిన్న కేసులకు చిన్న చిన్న కేసులకు అరెస్ట్ చేస్తుంటే ఇందుకు దారుణమైనటువంటి చర్య తీసుకోకుండా పోలీస్ స్టేషన్ లో అల్లుడికి మర్యాద ఇచ్చినట్టు ఆ వెంకటేశ్వరకు మర్యాదలు ఇస్తున్నారు రియల్ గా నేను చూపల్లి కృష్ణారావు డిమాండ్ చేస్తున్నా నీకు చీమ రక్తం ఉంటే నీవు మరి పేదవాళ్ళ మీద మీకు అభిమానం ఉంటే అడుగు ఆడవాళ్ళ మీద నీకు అభిమానం ఉంటే సాయంత్రం వరకు ఆ ముగ్గురిని అరెస్ట్ చేపించండి వాళ్ళ జైలు పెట్టండి ముఖ్యమంత్రితో మాట్లాడండి వాళ్ళ భూమిని వాళ్ళకు దిప్పియండి వాళ్లకు ఐదు యాభై లక్షల రూపాయలు పరిహారం ఇప్పించండి వాళ్ళ భర్త వాళ్ళ పిల్లల ప్రాణాలకు మీరు రక్షణ కల్పించండి ఆ పిల్లల చదువుకు మీరు ప్రభుత్వ ఐదు రెజ్జెంటర్ స్కూల్ ఆ పిల్లలను చేర్పియండి ఇది మీరు చేయాల్సింది కానీ పోలీసులను కోరేది ఒకటే మీరు యూనిఫామ్ పెట్టుకున్న టోపీ పెట్టుకున్నది ఒకరికి ఒతాత్తు పలకడానికి మీరు యూనిఫామ్ చేయలేదు ఒక మానవతా దుఃఖతో దీంట్లో రాజకీయ పార్టీలకు సంబంధం లేదు అయినా ఈ ప్రాంత మంత్రిగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులుగా మీరు ఎంబడి ఆదేశాలు ఇవ్వాలి ఎంత పెద్దవాడైనా సరే శిక్షించండి ఏవని అరెస్ట్ చేయండి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చర్య తీసుకోవాలని మీరు ఆదేశాలు ఇవ్వాలి మరి అట్లాంటిది పోయి ఆ ఏడు రోజులైనా జరిగేలా ఒక మంత్రికి భయపడే రోజులు వచ్చినాయి మరి ఏమొచ్చింది అన్నారు మరి ఏం పాలన వచ్చింది ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది పత్రికా విలేకరులు మీరు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోండి ఏడు రోజులైంది ఈ సంఘటన జరిగి మేము ఇలా మానవత్వ ఆడబిడ్డలి తెర వచ్చి ఒక మాజీ మంత్రిగా ఒక మహిళా శిషాంక మంత్రిగా వచ్చి వాళ్ళను పరామర్శించి మా పార్టీ తరఫున వాళ్ళకి ఆర్థిక సాయం ఇచ్చి మేము ఇచ్చిన భరోసా ఇచ్చినాం ప్రభుత్వంతో కొట్లాడతాం మీకు న్యాయం చేస్తాం ఎవరైతే నేరతలు వాళ్ళు శిక్ష పడే విధంగా మీ ప్రయత్నం చేస్తున్నాం చెప్పుతున్నానికి భరోసా పెట్టడానికి వచ్చినాం ఇట్లాంటి సంఘటన ఎక్కడ జరిగినా ఏ విధంగా జరిగినా మా తరపున తోటి తప్పకుండా మేము ముందుండి ఒక సమాజ సేవ తెలిసిన వ్యక్తులుగా పేద మీద ప్రేమ ఉన్న వ్యక్తులుగా తప్పకుండా వాళ్ళని ఎక్కడ జరిగినా ఎంత పెద్దవాడైనా సరే మా ప్రాణాలనైనా సహకరించి వాళ్ళని తప్పకుండా కాపాడుకోవడానికి ఇవాళ వాళ్ళ బలం ఇవ్వడానికి వచ్చిన తప్ప మీరు ఉద్దేశం లేదు మేము ప్రభుత్వాన్ని ఈ ప్రాంతం మంత్రిని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే సాయంత్రం వరకే మీరు వాళ్ళు అరెస్ట్ చేపండి శివుడు శివ శివుడు అని చెప్తే శివం అని పెట్టి ఇవాళ రాజకీయ నాయకులు కొంతమంది అడుగుతున్నారు ఇవాళ ఈ పార్టీలో ఉంటాడు సాయంత్రం ఇంకో పార్టీలో కోతాడు అది ఎవడైనా ఏ పార్టీ వ్యక్తి అనేది ఎవరైనా సరే శిక్షించమని మేము కోరుతున్నాం పత్రికా విలేషాలు మీరు ఆలోచన చేయండి ఆ సంఘటన రాయండి ఒకే ఒక పత్రిక రాసింది ఆంధ్రజ్యోతి అనే పత్రిక ఒకటే రాసింది ఏ పత్రిక రాయలేదు మరి ఎందుకు రాయలేదు దీని మీద మన ఇంట్లో ఉన్నారు మరి ఎందుకు ఇలా ఇక్కడ జరిగింది రేపు ఇంకో దగ్గర జరుగుతుంది వాళ్ళు చెప్పుకోలేకపోయారు వాళ్ళని చూస్తే వాళ్ళు మాటలు రావు నిర్లక్ష్య రాసులు వాళ్ళు చదువుకోలేకపోతున్నారు భయపడుతున్నారు భయంతో ఒరుకుతున్నారు వాళ్ళు అసలు మేము ఎవరో వాళ్ళకి తెలియదు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు సమాజం తెలియదు పొగలు చూసి భయపడుతున్నారు మేము పలానా వ్యక్తులు మనం చెప్తే వాళ్ళు భయంకొచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని బెదిరిస్తున్నారు మేడం దగ్గర ఆ వీడియో చూస్తే రియల్ గా నాకు ఇట్లాంటి సమాజంలో ఇట్లాంటి పాలన ప్రజా పాలన ఇట్లాంటి పాలన ఎన్నుకున్నది అని చెప్పి నాకే సిగ్గిస్తుంది ఒక సమాజ సేవకుడిగా ఒక ప్రజా ప్రజాప్రతినిధినిగా ఏంది పాలన చూసినాం దాని ఆడవాళ్ళ ప్రైవేట్ పార్టీలో భారం పోసి పెట్రోల్ పోసేంత స్థితికి వచ్చినమంటే వాళ్ళని తగలబెట్టినామంటే ఆ వీడియోలు చూపించడం నాకు సమాజంగా నాకు కనిపిస్తుంది నా దగ్గర వీడియోలు ఉన్నాయి కానీ నాకు ఆడవాళ్ళ మీద ఒక ప్రేమ అభిమానం ఉంది వాళ్ళ మీద నమ్మకం ఉంది మా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళ మీద అభిమానం ఉంది కాబట్టి నా వీడియోలు చూపించలేకపోతున్నా మీరు చూడండి చేయండి ఒక్కొక్క పత్రిక మీరు సమాజం పార్టీలను పక్కన పెట్టండి ఎవరైతే తప్పు చేసేటో వాళ్ళని శిక్షించే విధంగా మీరు ఒక సమాజం ఇలా ఉమెన్స్ రైట్స్ కింద నేను జడ్జిని నేను న్యాయస్థానం కోరుతున్నా ఒక సుమటో కింద ఈ కేసును ప్రమోత్సవం ఏదేదో కేసులు తీస్తున్నారు కదా ఏదేదో కేసు రాజకీయ నా కేసులు మీకు సాధన అయితే మీకు అంటే ముఖ్యమంత్రి ఉంటే అసలు ముఖ్యమంత్రి సిగ్గు శరం ఉంటే ఒక సుమటో కింద తీసి ఇలాంటి కేసులు మళ్ళీ జరగకుండా చర్య తీసుకోండి మేము ఒక యాడ్ సబ్ చెప్తాం ముఖ్యమంత్రికి ఇట్లాంటి చేయండి థ్యాంక్ యూ